Hi friends, welcome to my channel Aaradhya vlogs. Friends, నేను ఈరోజు మీకు కొబ్బరి పాలతో రైస్, దాని కాంబినేషన్లో రొయ్యల కర్రీ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దామా? ముందుగా మనం రొయ్యలను క్లీన్ చేసుకున్న రొయ్యలను తీసుకుని అది దానిలో ఉన్న వేస్ట్ వాటర్ అంతా ఇంకిపోయేలాగా మనము స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. చూసారుగా, ఇలాగా మనకి వాటర్ అంతా పోయే వరకు పెట్టుకుని తీసుకుని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కర్రీ ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా బాండీ తీసి పెట్టుకుని అందులో మనం ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయింది కదా, అందులో ముందుగా సన్నగా తరిగిన ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకోవాలి. అందులోనే కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్. అందులో ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుని కలుపుకుందాం. అదిగోండి ఫ్రెండ్స్, ఆనియన్స్ బాగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు మనం అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక అది పచ్చివాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. అది బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు అందులో మనం టమాటా పేస్ట్ని మనం యాడ్ చేసుకుందాం. ఈ టమాటా పేస్ట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే అందులో కొంచెం లవంగం, దాల్చిన చెక్క, ధనియాలు, కొంచెం జీడిపప్పు, టమాటాస్ వేసి నేను మెత్తగా పేస్ట్ లాగా చేసుకుని పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు అదే మనం ఇందులో యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ టమాటా పేస్ట్ కూడా మనకి పచ్చివాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారుగా మనకి ఆయిల్ అంతా చక్కగా సపరేట్ అయిపోయింది. సో టమాటా పేస్ట్ అదంతా కూడా మనకి మంచిగా ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే మనం ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాం కదా రొయ్యలు, అవి ఇందులో యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఈ మసాలా అంతా ఆ రొయ్యలకి పట్టే వరకు కలుపుకుని మూత పెట్టుకుని కొంతసేపు ఫ్రై చేసుకుందాం.
అదిగోండి ఫ్రెండ్స్, ఫ్రై అయింది కదా. ఇప్పుడు అందులో మనం రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయ్యే వరకు ఉంచుకోవాలి ఫ్రెండ్స్. మనం ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వాలి, అప్పుడు బాగుంటుంది. ఇదిగోండి, చక్కగా ఆయిల్లో ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులో మనకి కొంచెం వాటర్, తగినన్ని వాటర్ కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ మనకి రొయ్యలు మనకి వాటర్లో కొంచెం వరకు కుక్ అయినాయి కాబట్టి కొంచెం వాటర్ వేసుకుని మూత పెట్టుకుని కాసేపు ఉడికించుకుందాం ఫ్రెండ్స్. చూసారుగా, మనకి ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో నేను కొత్తిమీర వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను కొంచెం సేపు కొత్తిమీర వేసినాక కర్రీని కొంచెంసేపు ఉడికించుకుంటాను, అప్పుడు టేస్ట్ కొంచెం బాగుంటుంది. మనకి కర్రీ చక్కగా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మనం ఇంకా దాన్ని సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు మనం కొబ్బరి పాలతో రైస్ ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా కుక్కర్ తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని అందులో కొంచెం నెయ్యి వేసుకుని దానిలోనే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. దీని అందులో కొంచెం దాల్చిన చెక్క, లవంగం, బిర్యానీ ఆకు వేసుకుని ఫ్రై అయినాక దీనిలో మనం ఎక్కువ దినుసులు వేయం ఫ్రెండ్స్, జస్ట్ ఈ మూడు వేస్తాము. అందులోనే సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా వేసుకుని అది అందులోనే ఆనియన్, పచ్చిమిర్చి వేసుకోవాలి ఫ్రెండ్స్. వాటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. అదిగోండి ఫ్రెండ్స్, మనకి ఆనియన్స్ ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు అందులో టమాటా ముక్కల్ని యాడ్ చేసుకుందాం. ఈ టమాటా ముక్కలు కూడా చక్కగా ఫ్రై అయిపోవాలి ఫ్రెండ్స్. అదిగోండి, చక్కగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా మనకి ఫ్రై పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు అందులో మనం ముందుగా సిద్ధం చేసుకుని పెట్టుకున్న కొబ్బరి పాలని నేను ఇందులో యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ కొబ్బరి పాలు ఎలా చేయాలి అంటే, మనం కొబ్బరి ముక్కలను తీసుకుని అందులో తగినన్ని వాటర్ వేసుకుని మెత్తగా మిక్సీ వేసుకుని అలాగా మిల్క్ని మనం వడగట్టుకుని మిల్క్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది క్వాంటిటీ ఎలా అంటే, మనం బాస్మతి రైస్ తీసుకుంటే ఒక గ్లాస్ బియ్యానికి one and half glass milk పోసుకుంటాం ఫ్రెండ్స్. నార్మల్ మనం బిర్యానీ పలావ్ ఎలా చేస్తామో అలాగే, లేదు నార్మల్ రైస్ అయితే ఒక గ్లాస్కి రెండు గ్లాసుల వాటర్ ఎలా తీసుకుంటామో అలాగే అంతే. మనం వాటర్ బదులు మిల్క్ యాడ్ చేస్తున్నాము, దీనిలో డిఫరెన్స్ అంతే. ఇంకా యాజ్ it is మనం పలావ్ రైస్ ఎలా చేస్తామో సేమ్ అంతే ఫ్రెండ్స్. అందులో మనం రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇవి ఇప్పుడు మనం ఈ పాలు అనేవి ఎక్కువగా మరిగించుకోకూడదు ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న, నేను బాస్మతి రైస్ గంట ముందు నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఆ బియ్యాన్ని ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకుందాము. చూసారుగా, అలా పెట్టేసుకుని అలా ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని ఒక టూ విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఒక రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇదిగోండి కంప్లీట్ అయిపోయింది, ఆవిరిపోయింది కదా. సో అదిగోండి మనకి కొబ్బరి పాలతో రైస్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. దీన్ని ఒక్కసారి మనం మిక్స్ చేసుకుని ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇంకా ఇప్పుడు నేను రొయ్యల కర్రీతో రైస్ని సర్వ్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇదిగోండి చూసారుగా, రొయ్యల కర్రీ కొబ్బరి పాలతో రైస్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. కొబ్బరి పాలతో రైస్ చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా నోటిఫికేషన్స్ కనుక మీకు రావాలి అనుకుంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you friends.